దేవుని చేత ప్రేమింపబడి క్రీస్తు రక్తంలో కడగబడి వరుడుగా రాబోతున్న క్రీస్తు కొరకై వధువు సంఘంగా సిద్ధపడుతున్న మీ అందరికీ కూడా ప్రభువైన యేసు నామములో షలోం. దేవుని కృపా సమాధానాలు ప్రభు మనెల్లరకు అనుగ్రహించును గాక. సంతోషం. దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళ్దాం. దేవుని యొక్క మాటలు బహుశ్రేష్టమైనవి, బహు విలువైనవి, మన జీవితాలకు ఎంతో విలువనిచ్చేవి, ఆదరణిచ్చేవి, సంతోషం ఇచ్చేవి, సమాధానం ఇచ్చేవి. అటువంటి మాటలు మనం వినటం అది మన జీవితాలకి ధన్యకరం. దేవుని యొక్క వాక్యం వినడం అంటే మనల్ని మనం రీఛార్జ్ చేసుకోవటం. ఫోన్కి రోజుకి ఎన్నిసార్లు రీఛార్జ్ పెడతామండి? ఛార్జింగ్ ఎన్నిసార్లు పెడతాం? రోజుకి 2 సార్లు పెడతాం. వద్దంటే రాత్రంతా ఎక్కుతుంది, మళ్ళీ తెల్లారిన తర్వాత వాడేస్తూ ఉంటాం. వాడేటమే ఉందిలే, ఓ రీల్ తిప్పడమే కదా, మళ్ళీ తెల్లారిన తర్వాత పెడతాం. మన చేతిలో ఉన్నటువంటి ఫోను ఉపయోగపడాలి అంటే దానికి ఛార్జింగ్. మన ఆత్మీయ జీవితం బ్రతుకుతూ ఉండాలంటే, ఆత్మీయంగా బలపడుతూ ఉండాలంటే వాక్యం అనేటువంటి జీవాహారము చేత మన శరీరాన్ని పోషించాలి, ఆత్మీయ శరీరాన్ని పోషించాలి. మనం ఏదో వారానికి ఒక రోజు వాక్యం వింటే సరిపోదు, కానీ ప్రతిరోజు టీవీ వర్తమానాలతో కానివ్వండి, మొబైల్లో యూట్యూబ్లో వర్తమానాలు కానివ్వండి, లేకపోతే వీధి కూటాలు గృహ కూడికలు జరుగుతున్నప్పుడు కానివ్వండి, ప్రతిరోజు వాక్యాన్ని వింటూ ఉంటే అది ఏదో రకంగా ఏదో మూలన ఆత్మీయ జీవితానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భోజనం పెట్టినప్పుడు అందులో కూరలు వేసినటువంటి అన్నీ తినే అలవాటు కొంతమంది ఉంటుంది. కొంతమంది కరివేపాకు తీసేస్తారు, వెల్లుల్లిపాయలు తీసేస్తారు, ఎండుమిరగాయలు తీసేస్తారు, పచ్చిమిరకాయలు తీసేస్తారు, ఇంకేంటి జీలకర్ర తీసేస్తారు.
పప్పులు పక్కకి గెంటేస్తారు. ఇవన్నీ తీసేసి ఇంకేం తింటాడు? తినేదే గడ్డి అయితే ఇంకా ఇంకా గడ్డి ఏం తింటాడు? ఇవన్నీ తినేయాలి. నేను భోజనం చేసేటప్పుడు 100కి 99% వేస్టేజ్ ఉండదు. అన్నీ తినేస్తాను. పచ్చిమిరకాయలు, ఎండుమిరకాయలు, ఎల్లుల్లిపాయలు, ఏంటి జీలకర్ర, ఆవాలు అన్నీ పర్ర పర్ర నవ్వులు పడేస్తారు. అన్నీ తినకూడదు కానీ దేవునికి స్తోత్రం. ఎందుకో అందుకు ఉపయోగపడుతుంది శరీరంలోకి వెళ్తే. కరివేపాకు తిన్నాం అనుకోండి జుట్టుకు మంచిదట. అందుకోసం నా జుట్టు తెల్లబడిపోయింది. అంటే ప్రతిరోజు వాక్యాన్ని వింటే ఏదో రకాన ఏదో విధాన మన ఆధ్యాత్మికమైనటువంటి జీవితానికి మేలుకరంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుండి దేవుని యొక్క ప్రత్యక్ష గుడారములో ఉన్నటువంటి ఒక వస్తువును గురించి మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇశ్రాయేలీలు ప్రయాణం చేస్తున్నటువంటి సమయంలో, కానాకు ప్రయాణం చేస్తున్నటువంటి సమయంలో, ఆ కానా యాత్రలో ఇశ్రాయేలులు ఎర్ర సముద్రం దాటిన తర్వాత దేవుడు మోషేకు సీనాయి పర్వతం మీద పరలోకములో ఉన్నటువంటి సామాగ్రులన్నీ చూపించి, వస్తువులన్నీ చూపించి, ఆ ప్రత్యక్ష గుడారములో ఎలాగూ తయారు చేయాలి అని చెప్పి మోషేకు చెప్పి ప్రత్యక్ష గుడారాన్ని నిర్మించమని మోషేకు సెలవిచ్చాడు. ఈ ప్రత్యక్ష గుడారాన్ని కట్టడానికి మోషే వస్త్రాలను వాడాడు, బంగారాన్ని వాడాడు, వెండిని వాడాడు, ఇత్తడిని వాడాడు, ఆయా రకాలైనటువంటి తోళ్లను వాడాడు, లోహాలను వాడాడు. అయితే ఇంచుమించు ఈ ప్రాంగణం అంతా, అంటే ప్రత్యక్ష గుడారపు ప్రాంగణం అంతా ఇంచుమించు ఎంత ఉంటుందంటే 150 అడుగులు పొడుగు, 75 అడుగులు వెడల్పు ఉంటుంది. ప్రత్యక్ష గుడారపు ప్రాంగణం అంతా 150 అడుగులు పొడుగు, 70 అడుగులు వెడల్పు ఉంటుంది. ఇంచుమించు 7 అడుగులు ఎత్తు ఉంటుంది ప్రాకారం, ప్రత్యక్ష గుడారం చుట్టూ ఉన్నటువంటి ప్రాకారం. ఈ ప్రత్యక్ష గుడారము ప్రాకారము లోపల ప్రత్యక్ష గుడారాన్ని కట్టించాడు. ఆ ప్రత్యక్ష గుడారం ఎంత ఉంటుందంటే 45 అడుగులు పొడవు, 15 అడుగులు వెడల్పు, 15 అడుగులు ఎత్తు ఉంటుంది.
ఈ ప్రత్యక్ష గుడార ప్రాంగణం అంతా కూడా మొదటి స్థలం అంటే సభా ప్రాంగణం. ఈ సభా ప్రాంగణంలోనికి ఎవడైనా రావచ్చు. ఇశ్రాయేలీలు యూదుడని భేదం లేదు, ఎవడైనా రావచ్చు. వారు వచ్చినప్పుడు వారి యొక్క అర్పణలు, దహన బలులు పట్టుకొచ్చి అక్కడ అప్పగిస్తే ఆ సభా ప్రాంగణములో ఉన్నటువంటి బలిపీఠం మీద యాజకుడు దానిని బలి అర్పిస్తాడు. తర్వాత ఆ సభా ప్రాంగణములో గంగాళము ఒకటి ఉంటుంది, నీళ్లతో నింపబడినటువంటి గంగాళం. ఈ రెండు సభా ప్రాంగణములో ఉంటాయి. ఇక రెండవ స్థలం ఏంటి దేవాలయంలో? పరిశుద్ధ స్థలం. ఈ పరిశుద్ధ స్థలం మందసం ఎలా ఉంటుందంటే, మందసం అంటున్నాను, ప్రత్యక్ష గుడారం ఎలా ఉంటుందంటే చుట్టూ ప్రహారీ ఉంటుంది, ప్రహారీలో మందిరం ఉంటుంది. ప్రహారీ అంతా కలిపితే ప్రత్యక్ష గుడారం అని లెక్క. ఆ ప్రహారీ అంతా కలిపితే సభా ప్రాంగణం. సభా ప్రాంగణం లోపల అంటే ప్రత్యక్ష ఆ యొక్క ప్రహారీ గోడ లోపల టెంట్ వేసాడు. ఆ టెంట్లో రెండు భాగాలు ఉంటాయి. అందులో ఆ టెంట్ భాగాల్లో రెండవ భాగం ఉంటుంది ఏంటి? పరిశుద్ధ స్థలం ఉంటుంది. సభా ప్రాంగణానికి టెంట్ ఉండదు, అది ఓపెన్గా ఉంటుంది. పరిశుద్ధ స్థలానికి మాత్రము, అతి పరిశుద్ధ స్థలానికి మాత్రమే టెంట్ వేసి ఉంటుంది, గుడారం వేసి ఉంటుంది. పరిశుద్ధ స్థలములో మూడు వస్తువులు ఉంటాయి. దక్షిణం పక్కన దీపస్తంభం, ఉత్తరం పక్కన రొట్టెల బల్ల, పడమర పక్కన ధూపవేదిక ఉంటాయి. అది పరిశుద్ధ స్థలం. ఇందులోనికి యాజకుడు మాత్రమే వెళ్ళాలి, అందరు వెళ్ళడానికి లేదు. సభా ప్రాంగణంలోనికి అందరు రావచ్చు, కానీ పరిశుద్ధ స్థలంలోనికి యాజకులు మాత్రమే వెళ్ళాల్సి ఉంటుంది. ఆ సభ ఆ యొక్క అతి పరిశుద్ధ స్థలము దాటిన తర్వాత అతి పరిశుద్ధ స్థలం. ఈ అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రధాన యాజకుడు మాత్రమే సంవత్సరానికి ఒకసారి వెళ్తాడు. ఆ అతి పరిశుద్ధ స్థలములో ఉండే ఒకే ఒక వస్తువు ఏంటంటే నిబంధన మందసం. నిబంధన మందసం అంటే ఒక పెట్టె, తుమ్మకర్రతో చేసినటువంటి పెట్టె. ఈ తుమ్మకర్రతో చేసినటువంటి ఈ పెట్టె బంగారపు పూత పోసి రెండు కర్రలు అందులో పెట్టి కర్రలతో మోయడానికి వీలుగా ఉంటుంది. ఆ పెట్టె మీద ఒక మూత వేయబడి ఉంటుంది. ఆ మూతను కరుణాపీఠం అంటారు. ఆ కరుణాపీఠం మీద రెండు దేవదూతలు చేతులు రెక్కలు చాపుకున్నట్టుగా ఉంటుంది. ఆ లోపల, ఆ పెట్టె లోపల ఒక మూడు వస్తువులు ఉంటాయి. ఒకటి 10 ఆజ్ఞలు పలకలు, రెండవది మన్నా పాత్ర, మూడవది చిగిరించిన అహరోను చేతికర్ర. ఈ మూడు ఉంటాయి అందులో. ఈ ప్రత్యక్ష గుడారపు నిర్మాణము, ఈ ప్రత్యక్ష గుడారములో ఉన్నటువంటి ప్రతి వస్తువు అంత్యకాలములో ఉన్నటువంటి మనకు అనేక పాఠాలు, అనేక సూచనలు, అనేకమైనటువంటి ఆలోచనలు చెబుతూ దేవునికి ఇష్టమైన పాత్రలుగా మనం ఎలా బ్రతకాలో తెలియపరుస్తూ ఉంటుంది. అయితే ఈరోజు ఆ సభా ప్రాంగణ ఆ యొక్క ప్రత్యక్ష గుడారములో ఉన్నటువంటి అన్ని ఆభరణాలు, అన్ని వస్తువుల గురించి ఒకేసారి మనం నేర్చుకోలేము. కానీ ఈరోజు దీపవేదిక, దీపవృక్షం గురించి మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దీపవృక్షం, దేవునికి స్తోత్రం. దీపస్తంభం ఇది ఏ స్థలంలో ఉంటుంది? పరిశుద్ధ స్థలములో ఉంటుంది. పరిశుద్ధ స్థలములో ఉండేటువంటి దీపవృక్షానికి ఉన్నటువంటి కొన్ని లక్షణాలు చెబుతాను, జాగ్రత్తగా ఉండండి. నిర్గమకాండము 25వ అధ్యాయము 31 నుండి 40వ వచనం వరకు ఈ మాటలు రాయబడ్డాయి. 40వ వచనంలో అంటాడు, ఇదిగో నీకు ఆ కొండ మీద చూపించిన మాదిరి ఎలాగైతే చూపించానో అలాగే చేయాలి అని చెప్తాడు. అంటే ప్రభువు పరలోకములో ఉన్నటువంటి యొక్క వస్తువులను మోషేకు చూపించి, మోషే నువ్వు ఇలాగే చేయాలి అని చెప్పి మోషేకు ఆజ్ఞాపించినట్లు మనం చూస్తూ ఉన్నాం. మోషే ఆజ్ఞాపించబడినప్పుడు మోషే ఆ పని చేయటం ప్రారంభించాడు. అయితే దీపవృక్షాన్ని ఎలా చేయాలి అంటే పోత పోయకూడదు. ఆ దీపవృక్షాన్ని ఏం చేయాలంటే మేలిమి బంగారముతో రేకులు తయారు చేసి ఆ రేకులను సాగగొట్టి సుత్తె పనితో ఆ యొక్క దీపవృక్షాన్ని తయారు చేయాలి. ఆ దీపవృక్షం అంటే మధ్యలో దీపస్తంభం ఒకటి ఉంటుంది. ఆ స్తంభానికి ఇరుపక్కల మూడేసి కొమ్మలుగా అమర్చబడి ఆ కొమ్మల పైన బాదపు పువ్వుల ఆకారములో కలసాలుండి ఆ దీపాలు తయారు చేయబడతాయి. దేవునికి స్తోత్రం. మీకు మరి అంత దూరం కనబడుతుందో లేదో తెలియదు కానీ నేను చూపిస్తాను ఉండండి. ఈ దీపస్తంభం మధ్యలో నిటారుగా ఒక స్తంభం ఉంటుంది. దానికి రెండు పక్కల మూడేసి కొమ్మలుంటాయి. ఆ మూడేసి కొమ్మలు పైన బాదపు పుష్పం, బాదపు పువ్వు రాక రూపంలో కలశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మేలిమి బంగారముతో నికషి పనిగా చేయాల్సి ఉంటుంది. జాగ్రత్తగా వింటే ఈ దీపవృక్షము పరిశుద్ధ స్థలములో ఉండాలి. అది ఎప్పుడు ఆరిపోవడానికి వీలు లేదు. 27వ అధ్యాయము 20వ వచనం నిర్గమకాండంలో అది ఆ దీపము ఎప్పుడు ఆరిపోవడానికి వీలు లేదట. ఒక్కసారి వెలిగింపబడిన తర్వాత ఆ దీపము వెలుగుతూనే ఉండాలి, నిత్యము వెలుగుతూ ఉండవలెను. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ దీపవృక్షం గురించి కొన్ని విషయాలు మనం నేర్చుకుంటూ అసలు దీపవృక్షం మనకి ఏ పాఠాలు నేర్పుతుందో ఆ పాఠాలు నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నేర్చుకోవడానికి ఇష్టంగా ఉన్నవాళ్ళు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రైట్. దీపవృక్షం దేనికి సాదృశ్యం అంటే ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 20వ వచనంలోని చివరి మాట మనం చదువుదాం చూడండి. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయం 20వ వచనం చివరి మాట.
ఆ ఏడు స్తంభములు,
ఆ 7 స్తంభములు,
ఆ ఏడు నక్షత్రములు,
పోలే చివరి మాట చదివానమ్మా.
ఆ ఏడు దీపస్తంభములు,
ఆ 7 దీపస్తంభములు 7 సంఘములు.
ఏడు సంఘములు.
దేవునికి స్తోత్రం. ఇక్కడ దీపస్తంభము సంఘానికి సాదృశ్యం. అంటే ఇప్పుడు ఈ సంఘము ఈ దీపస్తంభములో ఉన్న లక్షణాలను కలిగి ఉండాలి. కలిగి ఉంటే ఆ సంఘము దేవుని యొక్క పరిశుద్ధ స్థలములో దేవునితో పాటుగా క్రీస్తుతో కూడగా పరలోక రాజ్యపు ఆనందాన్ని అనుభవించగలుగుతుంది. నమ్మితే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ దీపస్తంభంలో, ఈ దీపవృక్షంలో ఉన్నటువంటి మొదటి లక్షణాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను, జాగ్రత్తగా పరిశీలన చేయండి. ఇది దీపవృక్షము లేకపోతే దీపస్తంభం అంటున్నాం. దీంట్లో ఎన్ని దీపాలు ఉన్నాయి? 7 దీపాలు ఉన్నాయి. ఒక ప్రక్కన 3, మరో ప్రక్కన 3, మధ్యలో 1. మొత్తం 7 దీపాలు ఉన్నాయి. 7 దీపాలను కూడా మనము 7 దీపాల స్తంభము అంటలేదు. ఏమని పిలుస్తున్నామంటే బైబుల్ ఏమని చెబుతుందంటే అది దీపస్తంభము, దీపవృక్షము అని పిలుస్తుంది. అంటే ఒక్కటే దీపాలు 7గా ఉన్నా అది మాత్రం ఒక్కటే. దేవునికి స్తోత్రం. సంఘముగా మనం అనేక మందిగా ఉన్నా, సంఘముగా ఉన్న మనమందరము కూడా ఒక్కటే. అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెబుతాం. అంటే సంఘములో ఐక్యత, ఏకత్వము ఉండాలి అనేటువంటిది ఈ దీపస్తంభం మనకు నేర్పిస్తున్నటువంటి పాఠం.
దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దీపస్తంభం మనం ఏకముగా ఉండాలి, ఐక్యతగా ఉండాలి. అందుకనే 133వ కీర్తనలో ఒక చక్కటి మాట ఉంటుంది, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. సహోదరులు ఐక్యత కలిగి నివసించటం మనోహరము, మేలు అని కీర్తనకారుడు రాస్తా ఉన్నాడు. అసలు కీర్తనకారుడు ఈ పదం వాడడానికి గల కారణం ఏంటంటే, మీకు మంచి మాట చెబుతాను, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. ఇశ్రాయేలీల మీదకి అనేక రాజ్యాలు దండెత్తుకుంటూ వచ్చాయి. అనేక రాజ్యాలతో ఇశ్రాయేలీలు యుద్ధం చేశారు. అందులో అమాలేకీయులు ఉన్నారు, అషూరీయులు ఉన్నారు, మిద్యానీయులు ఉన్నారు. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా రాజ్యాలు వారు ఉన్నారు. ఈ రాజ్యాలలో చాలా రాజ్యాలు ఎదోమీయులు ఉన్నారు, ఇష్మాయేలీయులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇందులో ఉన్నటువంటి చాలా రాజ్యాలు కూడా ఆది పురుషుడు ఎవరంటే, వీళ్ళన్ని రాజ్యాలకు వీళ్ళ మూల పురుషుడు ఎవరయ్యా అంటే అబ్రహామే. దేవునికి స్తోత్రం. అబ్రహాం ఎలాగంటే చూడండి, మీకు మంచి మాట చెబుతాను. అబ్రహాము శారాను పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు కలగకపోతే శారా ఒకరు తీసుకొచ్చి పెళ్లి చేసేది. ఎవరు? హాగరు. హాగరు యొక్క సంతానం ఎవరు? ఇష్మాయేలీలు. అబ్రహాముకు కొడుకు పుట్టాడు ఇస్సాకు. ఇస్సాకు ఎంతమంది కొడుకులు? యాకోబు, ఏశావు. ఏశావు సంతానము ఎదోమీలు. ఏశావు సంతానం ఎదోమీలు, యాకోబు సంతానము ఇశ్రాయేలీలు. 25 ఆదికాండం 25 అధ్యాయం మొదటి నుండి మనం చదువుకుంటూ పోతే అక్కడ అషూరీలు, మిద్యానీయులు, లెతూయీలు, లెమూయిలు, చూడండి ఒకసారి అక్కడ నేను పొరపాటు పడుతున్నాను. 25లో చూస్తే అషూరీలు, లెతూషీలు, లెయూమీలు, మిద్యానీలు వీళ్ళందరూ కూడా అబ్రహాముకి కెతూరా ద్వారా పుట్టినటువంటి సంతానం. అంటే ఇష్మాయేలీలు అబ్రహాము సంతానమే, ఎదోమీయులు అబ్రహాము సంతానమే, ఇశ్రాయేలీలు అబ్రహాము సంతానమే. కొంతమంది పండితులు అన్నారు యశూరీలు అషూరీలు ఒకటే అంటున్నారు. అషూరీలు అబ్రహాము సంతానమే ఒకవేళ అయితే, మిద్యానీయులు అంటున్నారు, ఆ మిద్యానీయులు ఈ మిద్యానీయులు ఒకటే అంటున్నారు కొంతమంది పండితులు. ఆ మిద్యానులు ఒకటైతే ఆ మిద్యానీయులు కూడా అబ్రహాము సంతానమే. కానీ వీళ్ళందరూ కొట్టుకు సత్తున్నారు. ఇప్పటికీ కూడా అబ్రహాము సంతానమైనటువంటి ఇస్రాయేలీలు ఇష్మాయేలీలు ఇప్పటికీ దెబ్బలాడుకుంటున్నారు కదండి. ఇప్పుడు భయంకరమైన యుద్ధం ప్రపంచంలో జరుగుతున్న యుద్ధం.
ఇస్రాయేలీలకి ఇరాన్కి జరుగుతుంది మధ్యలో. ఈ భయంకర యుద్ధం కూడా అన్నదమ్ములే, ఇద్దరు అన్నదమ్ములే కొట్టుకు చేస్తున్నారు. అయితే వాక్యంలో కీర్తనకారుడు అంటాడు, అయ్యా మీరందరూ ఒకరినొకరు పోట్లాడుకుంటున్నారు, సమాధానం లేకుండా ఉంటున్నారు, దెబ్బలాడుకుంటున్నారు. మీ అందరికీ ఆది పురుషుడు, మూల పురుషుడు, మీ అందరి తండ్రి అబ్రహాము ఒక్కడే, మీ తండ్రి ఒక్కడే. మీరు సహోదరులుగా ఐక్యత కలిగి ఉంటే ఎంత మేలు, ఎంత మనోహరము. దేవునికి స్తోత్రం. ఈరోజు సంఘముగా ఉన్నటువంటి మనము కూడా అనేక కుటుంబాల్లో నుండి, అనేక గోత్రాల్లో నుండి, అనేక వంశాల్లో నుంచి వచ్చిన వారం మనం. అనేక కుటుంబాల్లో నుంచి వచ్చినటువంటి మనమందరము కూడా క్రీస్తు వారి యొక్క రెక్కల కిందకి చేర్చబడ్డాం. మన కుటుంబాలు వేరైనా, మన గోత్రాలు వేరైనా, మన వంశాలు వేరైనా, మనందరికీ, మనందరి కోసము రక్తము గార్చి మనందరినీ పరిశుద్ధపరిచి మన కొరకు మరణించి తిరిగి లేచిన వాడు ప్రభువు ఒక్కడే. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 5వ వచనంలో అంటాడు, ప్రభువు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిస్మము ఒక్కటే. దేవునికి స్తోత్రం. మనందరం కూడా సంఘముగా ఉన్నటువంటి మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటో తెలుసా? మనందరికీ ప్రభువు ఒక్కడే. మనందరము ఒకే విశ్వాసాన్ని కలిగి ఉన్నాము. మనందరం కూడా ఒకే బాప్తిసాన్ని పొంది ఉన్నాము. కాబట్టి సంఘముగా ఉన్నటువంటి మనలో ఐక్యత అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. ఎలాంటి ఐక్యత ఉండాలి? జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. నెహెమ్యా కాలంలో ఇశ్రాయేలీలు వెళ్ళి ఇశ్రాయేలీలు యెరూషలేము యొక్క ప్రాకారాన్ని కట్టారు. యెరూషలేము యొక్క ప్రాకారాన్ని కట్టడానికి వారికి ఎంతకాలం కట్టింది? యెరూషలేము ప్రాకారాన్ని కట్టడానికి ఎంతకాలం పట్టిందండి? 52 రోజుల్లో కట్టేశారు యెరూషలేము ప్రాకారాన్ని. ఎంతమంది కట్టారు? 50,000 మంది కట్టారు. వాళ్ళ మీద శ్రమలు రాలేదా, కష్టాలు రాలేదా అంటే వాళ్ళ మీద కూడా కష్టాలు వచ్చాయి, శ్రమలు వచ్చాయి. వాళ్ళు ఎలా కట్టారో తెలుసా? ఒక చేత్తో ఖడ్గం పట్టుకుని మరో చేత్తో పనిముట్లు పట్టుకుని వారు పని చేసుకుంటూ వెళ్ళారట. దేవునికి స్తోత్రం. ఒక చేత్తో కత్తి, మరో చేత్తో తాపి, ఓ చేత్తో కత్తి, మరో చేత్తో గుణపం, ఓ చేత్తో కత్తి, మరో చేత్తో మరొక వస్తువు కొడవలి పట్టుకుని వారు గోడ పని చేశారట. అక్కడ రాస్తా ఉంటాడు, నాకు ఆ రెఫరెన్స్ గుర్తులేదు, కానీ 50,000 మంది కూడా 50,000 మంది కూడా ఒక్క మనిషి చేసినట్లుగా, ఒకే వ్యక్తి ఉన్నట్టుగా వారు దేవుని పనిని చేశారట. అంటే ఏకాత్మ కలిగిన వారై, ఏక మనస్సు కలిగిన వారై వారు దేవుని పని చేసినప్పుడు ఆ పని తక్కువ సమయంలో దేవుని పని పూర్తి కావడానికి దేవుడు సహాయం చేశాడు. ఆమేన్, హల్లెలూయా. అని అంటేను ఐక్యత ఉన్న చోటన, ఏకత్వం ఉన్న చోటన, ఏక మనస్సు ఉన్న చోటన అద్భుతాలు జరుగుతాయి. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఏక మనస్సు ఉన్న చోట అద్భుతాలు జరుగుతాయి. అందుకనే సాతానుడు కూడా ఏం చేస్తూ ఉంటాడు తెలుసా? సంఘములో ఏకత్వం లేకుండా చేస్తాడు, ఏక మనస్సు లేకుండా చేస్తాడు. మీకు విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. సంఘము దగ్గరికి వచ్చేసరికి ఏకాత్మ ఎక్కడ రావాలో తెలుసా అండి? ముందు కుటుంబంలో ఏకాత్మ రావాలి, ముందు కుటుంబంలో ఏక మనసు ఉండాలి. ముందు కుటుంబం అంటే భార్య భర్తల మధ్యన ఏకత్వం ఉండాలి. భార్య భర్తల ఏకత్వం ఉంటుందా? ఏక మనసు ఉంటుందా? అన్నిటిలోనూ ఏక మనసు ఉండదు, అన్నిటిలోనూ ఏకాత్మ ఉండకపోవచ్చు. భార్య భర్తలు కూడా కొన్ని కొన్ని విషయాల్లో వ్యతిరేకించుకునే పరిస్థితిలో ఉంటుంది. కారణం ఏంటో తెలుసా? అపవాది వారి మనసులను పాడు చేస్తూ ఉంటాడు, వారి హృదయాలను పాడు చేస్తూ ఉంటాడు, వారి ఆలోచనలు పాడు చేస్తూ ఉంటాడు, వారికి ఏకత్వం లేకుండా చేస్తూ ఉంటాడు. బైబిల్లో అంటాడు మత్తయి సువార్త 18వ అధ్యాయం 18వ వచనంలో, భూమి మీద ఇద్దరు ఏకీభవించి ప్రార్థన చేస్తే అది పరలోకమందున్న తండ్రి వలన మీకు అనుగ్రహించబడుతుంది. దేవునికి స్తోత్రం. భూమి మీద ఇద్దరు ఏకీభవిస్తే చాలు. అంటే ఏక మనస్సు అనేటువంటిది ప్రాముఖ్యం. అది ఎక్కడ ప్రారంభం అవ్వాలంటే కుటుంబం దగ్గర ప్రారంభం అవ్వాలి, భార్యాభర్తల దగ్గర ప్రారంభం అవ్వాలి, భార్యాభర్తలు పిల్లల దగ్గర ప్రారంభం అవ్వాలి, కుటుంబంలో అత్తమామల దగ్గర ప్రారంభం అవ్వాలి, కుటుంబం దగ్గర అత్త కోడల దగ్గర ప్రారంభం అవ్వాలి, కుటుంబంలో తోటి కోడల మధ్యన ప్రారంభం అవ్వాలి, కుటుంబంలో తల్లి పిల్లల మధ్యన ప్రారంభం అవ్వాలి. కుటుంబంలో ప్రారంభంలో ఏకత్వం ఉంటే ఆ ఏకత్వం సంఘంలోనికి వచ్చుద్ది. నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ సంఘంలోనికి ఏకత్వం రాకపోవడానికి కారణం ఏంటంటే కుటుంబాల్లో ఏకత్వం ఐక్యత ఉండదు. తల్లి అంటే పిల్లకు పడదు, పిల్ల అంటే తల్లికి పడదు, తల్లిదండ్రులు పిల్లలకు పడదు, పిల్లల మాట తల్లిదండ్రులకు పడదు, భర్త మాట పిల్లకు భార్యకి ఇష్టం అవదు, భార్య మాట భర్తకి ఇష్టం కాదు. ఇక్కడ ఏకత్వం అనేటువంటిది ఉండదు. ఏకత్వం ఉన్న చోట దేవుని అద్భుతాలు జరుగుతాయి, దేవుని కార్యాలు జరుగుతాయి. అది దేవుడు నిర్ణయించాడు. ఏకత్వం ఉన్న చోట కార్యాలు జరగాలని ప్రభు నిర్ణయించాడు. ఏకత్వం ఉన్న చోట అపవాదికి చోటు లేదు. ఆదాము అవ్వలు ఇద్దరు కూడా ఒకటిగా ఉన్నంతసేపు అపవాది వారిని ఏమీ చేయలేకపోయాడు, అసలు ఏమీ చేయలేదు. కానీ అవ్వమ్మ ఆదాము ఎడబాసినప్పుడు, వారిద్దరిలో ఏకత్వం లేనప్పుడు, అవ్వమ్మ ఆదాముకు దూరంగా వెళ్ళినప్పుడు ఏమైంది? సాతానుడు అపవాది అవ్వను మోసగించాడు. అవ్వ ద్వారా ఆదామును మోసగించాడు. జాగ్రత్తగా వినాలి. మనలో ఏకత్వం లేకపోతే, ఏక మనస్సు లేకపోతే, ఐక్యత లేకపోతే, కుటుంబంలో ఐక్యత లేకపోతే, ఆ ఐక్యత లేని చోట, ఐక్యత లేని కుటుంబాల్లో అపవాది ప్రవేశిస్తాడు. అందులో బైబిల్ అంటాడు, అపవాదికి చోటు ఇవ్వద్దు అంటాడు. అపవాదికి ఏమవద్దు? చోటు ఇవ్వద్దు. అపవాదికి చోటు ఇవ్వకూడదంటే మనం ఏక మనస్సు కలిగిన వారమై జీవించాలి. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. ఏకాత్మ కలిగిన వారమై జీవించాలి, ఏక మనస్సు కలిగిన వారమై జీవించాలి. ఆ ఏకాత్మ లేకుండా చేయడమే సాతానుడి యొక్క ఉద్దేశం. సంఘములో ఏకత్వ రానివ్వడం, సంఘములో ఏక మనస్సు రానివ్వడం. జాగ్రత్తగా వినండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 1వ వచనంలో మనం చూస్తే అక్కడ అంటాడు, కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకునుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుకొనంటాడు. దేవునికి స్తోత్రం. ఎలాగా? ఆత్మ యొక్క ఉద్దేశం ఏంటంటే సమాధానాన్ని కలిగించటం. సమాధానం ఎలా కలుగుతుంది? ఐక్యత ఎలా కలుగుతుందంటే సమాధానం కలగటం ద్వారా. సమాధానం కలగటం అంటే ఏంటి? మీకు మంచి ఉదాహరణ చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, వినడానికి ప్రయత్నం చేయండి. ప్రతి వ్యక్తిలో ఏదో ఒక సమయంలో భార్య నుండో భర్త నుండో బయటి వారి నుండో ఏదో సమయంలో వ్యతిరేకత అనేటువంటిది వస్తుంది. కొన్నిసార్లు భర్త తీసుకున్నటువంటి నిర్ణయాలకి భార్య ఏకీభవించకపోవచ్చు, భార్య తీసుకున్న నిర్ణయాలకు భర్త ఏకీభవించకపోవచ్చు, తల్లిదండ్రులు తీసుకున్న నిర్ణయానికి పిల్లలు ఏకీభవించకపోవచ్చు, పిల్లలు తీసుకున్న నిర్ణయానికి తల్లిదండ్రులు ఏకీభవించకపోవచ్చు, స్నేహితులు ఏకీభవించకపోవచ్చు, బంధువులు ఏకీభవించకపోవచ్చు. అలా ఏకీభవించడం లేదని మనం ప్రతి వారిని వదులుకుంటూ వస్తే ఎంతమందిని వదిలేసుకుంటాం? వాడు నన్ను తిట్టాడనో, వాడు నన్ను మాట అన్నాడనో, నన్ను ఇలాగన్నాడనో అలాగన్నాడని ప్రతి వారిని వదులుకుంటూ వస్తే ఎక్కడికి వస్తుందండి? ప్రతి వారితోనూ సమాధానంగా ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశం.